బాగున్నారండి? ఈరోజు వచ్చేసి బస్సులో ప్రయాణమై ప్రేయర్ నిమిత్తం వెళ్తున్నాం, నరసరావుపేట వెళ్తున్నాం ఫ్రెండ్స్. మీ అందరి గురించి మా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాము, మీరు కూడా మా గురించి జ్ఞాపకం చేసుకోండి.
10 నిమిషాల్లో వస్తాడు, 10 నిమిషాల్లో వస్తాడు.
ఆఫర్ అంటండి, fried rice, egg fried rice ఇవన్నీ ఉన్నాయి నరసరావుపేటలో బస్ స్టాండ్ దగ్గర. రైసెస్ అంటండి నరసరావుపేటలో ఫ్యామిలీ రెస్టారెంట్. ఇక్కడ నెమల్లాగా చక్కగా చెట్లని అది స్టాండ్ వేసి చక్కగా నెమల్లాగా చేశారు, చాలా బాగుంది. మా హస్బెండ్ ఇది చూసి వెంటనే వచ్చి నుంచున్నారు. ఇక్కడ హోటల్లో తినేది ఏం లేదు కానీ ఊరగా ఫోటో బాగుంది అండి. చీకటి పడింది.